హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం స్వీట్ షాప్ స్టైల్లో కాజు చిక్కీని మన ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కేవలం 10 నిమిషాల్లో ఇది ప్రిపేర్ అయిపోతుందండి. నేను చెప్పే కొలతలతో కనుక మీరు చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఒక కప్పు వరకు జీడిపప్పును తీసుకొని అందులో వేసుకోండి. మీకు బద్దపప్పు అయినా పర్లేదండి, లేదంటే గుండ్లైనా పర్లేదు, ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బద్దపప్పు వేసానండి. వీటిని లో ఫ్లేమ్లో దూరగా వేయించుకోండి. ఫ్లేమ్ లోలోనే ఉండాలండి, గుర్తుంచుకోండి. ఇవి మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించకండి, కొంచెం వేగితే మనకి సరిపోతుంది. ఇలా జీడిపప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించడం వల్ల చిక్కీ తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తెలుగుతూ పలుకులు చాలా బాగుంటాయండి. జీడిపప్పు పలుకులు ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటినీ తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోండి. తురిమిన బెల్లం వేసుకోండి. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని మనం పాకం రాణించుకుందాం. బెల్లం మొత్తం కూడా బాగా కరిగి ఈ పాకం రావాలండి మనకి. ఈ పాకం మనకి ఎలా రావాలి అంటే, మనం వాటర్లో వేస్తే పాకం దానంతట అదే పైకి తేలి క్రంచీగా అవ్వాలన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. నేను ఇక్కడ కొంచెం పాకం తీసుకుని వాటర్లో వేసానండి. ఈ విధంగా చూసారు కదా, ఇది ముదురు పాకం అయితే వచ్చింది. ఇంకొక 4-5 నిమిషాల పాటు మనం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే విధంగా తిప్పుతూ ఉండండి. స్టవ్ని చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడే పాకం మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే మాడిపోయి కొంచెం చేదుగా వస్తుంది. మరోసారి మనం టెస్ట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇంకొక నిమిషం అయితే మనకి పాకం వస్తుంది అనగా దాంట్లో మనం కొంచెం వంట సోడా వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఈ పాకంలో వంట సోడా వేయడం వల్ల చిక్కీ చాలా గుల్లగా వస్తుందండి. నెయ్యి వేయడం వల్ల చాలా షైనీగా వస్తుంది, బయట స్వీట్ షాప్ స్టైల్లో లాగా. మీకు కావాలి అంటే ఇందులో కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఏమీ వాడట్లేదు.
మీరు వంట సోడా వేసిన వెంటనే ఈ విధంగా తెల్లగా బురుజుగా వస్తుందండి. ఇప్పుడు ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, మనం పాకం వేయంగానే ఈ విధంగా వాటర్లో తేలుతుంది. ఇలా తీయంగానే వెంటనే వస్తుందండి. దీన్ని కొంచెం చల్లార్చుకొని మనం పాకాన్ని విరిస్తే అది రెండు ముక్కలుగా విరిగిపోవాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి పాకం. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇందులో మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని పాకానికి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ ప్రొసీజర్ మొత్తం కూడా చాలా ఫాస్ట్గా అయిపోవాలండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో జీడిపప్పు పలుకులు తీసుకున్నాను కాబట్టి ఏం కాదు. మీరు కొంచెం ఎక్కువ తీసుకున్నప్పుడు పాకం డ్రై అయిపోతుంది కదా, అప్పుడు ఏం చేస్తారంటే కంగారు పడకుండా దాన్ని కొంచెం లో ఫ్లేమ్లో స్టవ్ మీదే పెట్టారనుకోండి, పాకం కొంచెం మీకు పలచబడుతుందన్నమాట. ఈ విధంగా బాగా కలుపుకొని ఇక్కడ నేను ఒక చెక్క బోర్డ్ లాంటిది తీసుకున్నానండి, చాపింగ్ బోర్డ్ తీసుకున్నాను. దానికి మొత్తానికి కూడా నెయ్యి అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పాకాన్ని దీని మీద వేసుకోండి. మీకు స్టీల్ ప్లేట్లో కంటే కూడా ఇలాంటి బోర్డు మీద అయితే మీకు పాకం పర్ఫెక్ట్గా వస్తుందండి. తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని కొంచెం మన ఇంట్లో చపాతీ కర్ర ఉంటుంది కదండి, దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నైఫ్తో సైడ్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనకి దీన్ని రెక్టాంగులర్ షేప్లోకి కన్వర్ట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా షేప్ వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోండి. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే దీని మీద మనం ఘాట్లు పెట్టుకుందామండి. అప్పుడు చల్లారిన తర్వాత చాలా ఈజీగా మనకి చిక్కీ వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా ఘాట్లు పెట్టేసుకోండి. ఇది మొత్తం చల్లారిన తర్వాత మనం తీసుకునేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, నాది మొత్తం చల్లారిపోయిందండి చిక్కీ మొత్తం కూడా. ఇప్పుడు చాకుతో కింద నుంచి అంటే ఈ విధంగా ఈజీగా వచ్చేస్తుందండి. ఎంత క్రంచీగా ఉన్నాయో కదా. ఇలా మొత్తాన్ని కూడా పీసెస్ తీసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే jeedipappu pakam రెడీ అయిపోయింది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని మాకు తెలియజేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.